ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై తాడోపేడో తేల్చుకునేందుకు ఈ నెల 11న ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మార్పీఎస్ సమావేశం రాజమండ్రిలో ఏర్పాటు చేసినట్లుగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కో కన్వీనర్ డానియల్ రాజు, ఏటుకూరి విజయ్ కుమార్, స్టాలిన్ మాదిగ చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం వారు మీడియాతో మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా ఈ అంశంపై ఎమ్మార్పీఎస్ పోరాటం చేస్తుందని, ఎన్నికల సమయంలో నాయకులు కల్లబొల్లి కబుర్లు చెప్పడం తప్ప ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లు మాత్రం రావడం లేదని విమర్శించారు. తెలంగాణ ఎన్నికల సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ మా ఓట్ల కోసం బిల్లు గురించి చెప్పారని, కానీ చివరి పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఆ బిల్లు ప్రవేశపెట్టలేదని మండిపడ్డారు. ఇకపై నాయకుల మాటలు నమ్మలేదన్నారు. అందుకే వర్గీకరణ, ఇతర డిమాండ్లపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ కోసం సదస్సు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
నా పేరు లాము డానియల్ మాదిగ, రాష్ట్ర కో కన్వీనర్ని. ఈరోజు ఇక్కడ ప్రత్యేకంగా సన్నాహక సమావేశం జరగటం జరుగుతుంది. ఎందుకనంటే ఈ రాష్ట్ర పర్యటన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు 5వ తారీఖు నుంచి రాష్ట్ర జిల్లాల పర్యటన ప్రారంభిస్తున్నారు. ఆ క్రమంలో మరి ఉభయ గోదావరి జిల్లాల సదస్సు 11వ తారీఖున జరుగుతుంది. ఆ 11వ తారీఖున ఇక్కడ ఉన్నటువంటి మాదిగ ప్రజలంతా వచ్చి ఈ బ్రహ్మయ్య గారు వచ్చేటువంటి ఈ సభను జయప్రదం చేయడం కోసం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈరోజు అందరు మీకు అందరికీ తెలుసు, గత 30 సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ పోరాటం ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ మొత్తం దక్షిణాది రాష్ట్రాల మొత్తంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం జరుగుతున్న క్రమం మీకు తెలుసు. దీనికి రాజకీయ పార్టీలు ఎప్పటికప్పుడు మోసం చేస్తూ, వాగ్దానాలు చేస్తూ, ఓట్ల కోసం కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఓట్లు వేయించుకొని తర్వాత మోసం చేయడం జరుగుతుంది. అదే క్రమంలో మరి గతంలో ఉన్నటువంటి నాయకత్వం కూడా మరి మాదిగల్ని మోసం చేసే పద్ధతిలోనే వాళ్ళ నుండి వాగ్దానాలు తీసుకుంటాం, మరి వీళ్ళకి కావాల్సినటువంటి ముడుపులు తీసుకొని మరి ఉండటం వల్ల అటు రాజకీయ పార్టీలు ఈ ఆది నాయకత్వంగా ఉన్నటువంటి నాయకులు మరి ఇటు ప్రజల్ని మోసం చేయడం వల్ల ఇప్పటి వరకు ఈ ABCD వర్గీకరణ అనేది ఒక రూపం దాల్చలేకపోయింది. మరి ఇటీవల కాలంలో మరి నరేంద్ర మోడీ గారు తెలంగాణ ఎన్నికల సందర్భంగా ఎమ్మార్పీఎస్ సభకు వచ్చి మరి ఆయన కూడా మరి ఏదో చేస్తాడని మాదిగలు ఆశిస్తే ఆయన వచ్చి మీ విషయాన్ని నేను సమర్థిస్తున్నాను, నేను ఒక కమిటీ వేస్తానని చెప్పి నేను కూడా ఈ పోరాటంలో భాగస్వామి అవుతానని చెప్పి కలపల్లి మాటలు చెప్పి ఓట్ల కోసం వచ్చిన సభకి మాటలు చెప్పి దాటేసుకెళ్ళాడు. కానీ పార్లమెంటు సమావేశాలు మరి 24 తారీఖు వరకు పోయిన నెలలో జరిగినాయి. 5 నుంచి 24 వరకు పార్లమెంటు సమావేశాలు, ఈ చివరి సమావేశాలు ఈ దేశానికి ఈ ఎన్నికల కాలానికి.
మరి అటువంటి క్రమంలో ఆయన పార్లమెంటులో ఆ అంశాన్ని పెట్టకుండా కమిటీల పేరుతో కాలయాపన చేసి పార్లమెంటు సమావేశాలు ముగించడం జరిగింది. మరి మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ అన్ని రాజకీయ పార్టీలు మాదిగలు ముందుకొచ్చి మళ్ళీ అదే కబుర్లు చెప్పి ఓట్లు వేయించుకోవడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి కళ్ళబొల్లి మాటలు నమ్మే పరిస్థితి లేదు. అందుకనే ఆ పాత నాయకత్వాన్ని, ఆది నాయకత్వంగా ఉన్నటువంటి మాదిగలు కూడా మోసం చేస్తున్న నాయకత్వాన్ని పక్కన పెట్టి మరి ఈదుమూడిలో ఉద్యమాన్ని స్థాపించినటువంటి 20 మందిలో ఒక వ్యవస్థాపకుడైనటువంటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో మేమంతా మా బయటకు వచ్చి బ్రహ్మయ్య గారిని అధ్యక్షుడిగా, వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఎన్నుకొని ఈ కార్యక్రమాలు మేము నడుపుతున్నాం, మాదిగలకి న్యాయం చేస్తామని చెప్పి మేము చెబుతున్నాం. మరి రాజకీయ పార్టీల కలబొల్లి మాటలు నమ్మకుండా వాళ్ళు చేసి చూసి చూపిస్తేనే తప్ప మేము వాళ్ళకి సహకరించేది లేదనే పద్ధతిలో మేము ప్రయాణం చేస్తున్నాం. దానికోసమే ప్రజలు చైతన్యవంతం చేయడానికి ఈ నెల 11వ తారీఖున ఉభయ గోదావరి జిల్లాలో సమావేశం జరుగుతుంది. ఆ సమావేశానికి మాదిగలంతా వచ్చి ఆ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
స్టాలిన్ మాదిగా నేను ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కో కన్వీనర్గా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల సమావేశం ఈ నెల 11వ తారీఖున జరుగుతుంది. దానికి ఈరోజు అవగాహన కల్పించడం కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏటుకూరి విజయకుమార్ మాదిగ, అలాగే డానియల్ మాదిగ రాష్ట్ర కో కన్వీనర్లు వీరిద్దరు కూడా వీరు రావడం జరిగింది. ఈ సమావేశం ద్వారా మాదిగలు వారు పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే వారు రావాల్సినటువంటి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యా ఉద్యోగాలలో వారు పడుతున్నటువంటి అవస్థలన్నింటినీ కూడా రాజ్యాంగబద్ధంగా కావాలని చెప్పేసి ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ కోసం ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మనకి ఈ రాజమండ్రి ప్రెస్ క్లబ్ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డానియల్ మాదిగ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సమితి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు గౌరవనీయులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు ఈ నెల 11వ తారీఖున ఈ ప్రాంతానికి మాదిగల భవిష్యత్ కార్యాచరణ ప్రకటించడం కోసం 11వ తారీఖున ఇక్కడికి రాబోతా ఉన్నాడు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఈరోజు మా పర్యటన ఇక్కడ నుంచి మొదలుపై శ్రీకాకుళం వరకు డానియల్ అన్న గారు, నేను మా పర్యటన ఉంటుంది. ఏదైనా భవిష్యత్తులో రాజకీయంగా కూడా సముచిత స్థానం కనుక మాదిగలకి ఎమ్మెల్యేలు కానీ ఎంపీ సీట్లు కానీ సమానంగా ఇవ్వాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ అన్ని పార్టీ అధ్యక్షులను కూడా కలిసి ఎస్సీలో ఉన్నటువంటి 29 ఎస్సీ నియోజకవర్గాలకి గతంలో కాకుండా సమానమైన వాటా రావాలని చెప్పిన వాటా కోసం కూడా ఫైట్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా రాబోయే భవిష్యత్తు కార్యాచరణ అన్ని విషయాలు ఈ నెల 11వ తారీఖున ఈ ప్రాంతానికి మా బ్రహ్మమాదిగ గారు వస్తున్నారు కాబట్టి అన్ని విషయాలను కూడా ఆయన క్లుప్తంగా మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, జరగాల్సినటువంటి న్యాయం గురించి మా బ్రహ్మమాదిగ గారు మాట్లాడతారు. ఆ సభను ప్రతి ఒక్క మాదిగ మాదిగ కుక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. నూతన మండల, నియోజకవర్గ, జిల్లా కమిటీల నియామకాన్ని ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు స్టాలిన్ అన్నగారు, నాని అన్నగారు, మరి మా మిత్రుల బృందంతో పాటు నూతన కమిటీని ఈ వేదిక మీద ఎన్నుకోవడం జరుగుతుంది. వాళ్ళు పేర్లను కూడా క్లుప్తంగా ప్రెస్లో అనౌన్స్మెంట్ చేయాల్సిందిగా మా స్టాలిన్ అన్న గారిని.